హలో అండి, అందరికీ నమస్కారం. మన చందమామ కథలకు మనసారా స్వాగతం. మనం బొమ్మరిల్లులోని vasundhara గారి రచన noorukatla pishacham kathalu చెప్పుకుంటున్నాం కదండి. ఇప్పుడు అందులోని 30వ కథ భగవద్దర్శనం చెప్పుకుందామండి. ఇక కథలోకి వెళ్దామా మరి? ఒకానొక గ్రామంలో వివసుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకి ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు. కూతుళ్ళకి 12 ఏళ్లు రాగానే పెళ్లిళ్ళు చేసి అత్తవారింటికి పంపించేశాడు. అందుకు ఆయన 2000 వరహాలు అప్పు చేశాడు. వివసుడికి పౌరోహిత్యమే జీవనాధారం. గొప్ప వేద పండితుడు కావడం వలన ఎవరినీ నోరు విడిచి దేహి అని యాచించలేకపోయేవాడు. అందువల్ల సంపాదన అంతంత మాత్రంగానే ఉండేది. వివసుడి పెద్ద కొడుకు సుగుణుడు, రెండోవాడు రజనుడు. కొడుకులిద్దరూ తనలాగా పౌరోహిత్యం చేయకుండా గొప్ప పండితులై రాజాస్థానానికి వెళ్ళి బాగా డబ్బు సంపాదించాలని వివసుడి కోరిక. అందుకని ఆయన వాళ్ళిద్దరికీ చిన్నతనం నుంచి వేదోపనిషత్తుల సారం, సంస్కృత కావ్యాల భావ విశేషం నూరిపోసేవాడు. సుగుణుడికి చదువు అబ్బలేదు. తండ్రి బలవంతం మీద కొన్నాళ్లు చదువుకున్నాడు. కానీ చివరికి ఒకరోజు తండ్రితో, ఈ చదువు నా వల్ల కాదు, నేను మేనమామల ఇంటికి వెళ్ళి జీవితానికి పనికి వచ్చే చదువులు చదువుకుని బాగా డబ్బు సంపాదించి వచ్చి మీకు సాయపడతాను అన్నాడు. సుగుణుడి మేనమామలు వ్యాపారం చేసి అందులో రాణించి బాగా డబ్బు గడించారు. సుగుణుడిని తమ వద్దకు పంపమని చాలా కాలంగా వాళ్ళు అడుగుతున్నారు. వారి ఇంట సుగుణుడికి ఈడైన అమ్మాయి ఉన్నది. ఆమెనిచ్చి పెళ్లి చేసి వాళ్ళు సుగుణుణ్ణి తమ వద్దనే ఉంచుకోవాలనుకుంటున్నట్లు వివసుడికి తెలిసింది. కానీ సుగుణుడిని వాళ్ళ దగ్గరికి పంపడం ఆయనకు ఇష్టం లేదు. ఎందుకంటే వాళ్ళు స్వార్థపరులు. సుగుణుడు ఓసారి వాళ్ళింటికి వెడితే అతడు కన్నవారిని కూడా మరచిపోయేటంత స్వార్థపరుడైపోతాడని ఆయన భయం. నువ్వు వారి వద్దకు వెళ్ళడం నాకైతే ఇష్టం లేదు, అలాగని నీకిష్టమైతే వెళ్ళొద్దని అనలేను పరోక్షంగా అన్నాడు వివసుడు. తండ్రి ఉద్దేశం సుగుణుడికి అర్థమైంది. అయినా నాకిష్టమే అని చెప్పి మేనమామల ఇంటికి వెళ్ళిపోయాడు. నిరుత్సాహపడ్డ వివసుడు ఇక చిన్న కొడుకు రజనుడి మీదే తన ఆశలన్నీ పెట్టుకున్నాడు. ఆ పైన రజనుడు కూడా చదువంటే ఎంతో ఆసక్తి చూపడం ఆయనకు సంతోషం కలిగించింది. ఆ సంతోషం ఎంతో కాలం నిలవలేదు. తండ్రి చెప్పిన చదువు వంట పట్టించుకున్న రజనుడు 10 ఏళ్ల వయసుకే వేదాంతిలా తయారయ్యాడు. అతడికి ఐహిక సుఖాల మీద మోజు లేదు.
10 కాలాల పాటు జీవించాలన్న కాంక్ష కూడా లేదు. ఏ పని చేయకుండా ఎప్పుడూ పరధ్యానంగా ఉండేవాడు. ఎవరైనా అదేమని అడిగితే భగవంతుడి గురించి ఆలోచిస్తున్నాననేవాడు. దేవుడి గురించి ఎంత ఆలోచించినా కష్టపడి పని చేయకపోతే నీకు తిండి ఉండదు, ముందు ముందు చాలా ఇబ్బంది పడిపోతావు అని తను చెప్పడమే కాదు, ఇతరులెందరి చేతనో కూడా తండ్రి రజనుడికి చెప్పించాడు. భగవత్ స్వరూపం మీకు అర్థం కాదు. నా ప్రాణం నిలబెడుతున్నది మన చుట్టూ ఉన్న ప్రాణవాయువు. ఆ ప్రాణవాయువును పీల్చడానికి తెలిసి నేను ఏ ప్రయత్నమూ చేయడం లేదు. అలాగే తిండి కోసము నేను ఏ ప్రయత్నం చేయను అని రజనుడు ప్రతి ఒక్కరికి బదులు చెప్పాడు. కానీ భూమి మీద అందరూ తిండి కోసం ఏదో ఒక ప్రయత్నం చేస్తున్నారు. నువ్వు అందరిలా ఉండకపోవడం వల్ల నీ తండ్రి దుఃఖపడుతున్నాడు. ఆ దుఃఖం పోగొట్టడం కొడుకుగా నీ బాధ్యత అని మరికొందరు అతడికి చెప్పారు. సుఖం, దుఃఖం, కష్టం, నష్టం అన్నీ మనం కల్పించుకున్న భ్రమలు. మనసు మీద అదుపు తెచ్చుకున్న వాడికి అవన్నీ ఒక్కలాగే ఉంటాయి అనేవాడు రజనుడు. తర్కంలో మీ వాణ్ణి ఎవరూ మించలేరు అనేవారు బయటి వాళ్ళు వివసుడితో. కొడుకు ప్రతిభ వివసుడికి సంతోషం కలిగించేది కాదు. ఎందుకంటే కూతుళ్ళ పెళ్లిళ్లకు చేసిన అప్పు మీద వడ్డీ నానాటికి పెరుగుతున్నది. కొడుకులిద్దరిలో ఒక్కడూ కలిసి రాకపోవడంతో అంతా నా దురదృష్టం అని ఆయన విచారించేవాడు. ఇలా ఉండగా ఒకరోజు ఆ గ్రామానికి చిరంజీవి అనే జ్ఞాని వచ్చాడు. అతడు గురువు ఆదేశం మీద దేశదేశాలు తిరిగి ప్రజలకు జ్ఞానబోధ చేస్తున్నాడు. ఆ గ్రామంలో అతడు చెప్పిన మాటలు విన్నాక వివసుడు చిరంజీవిని తన ఇంటికి ఆహ్వానించి తగు రీతిలో సత్కరించి తన సమస్య చెప్పుకున్నాడు. చిరంజీవి ఆయన మాటలు శ్రద్ధగా విన్నాడు. రజనుడిని ఓసారి తన వద్దకు రప్పించుకుని మాట్లాడాడు. రజనుడు అతను అడిగిన వాటికన్నింటికీ చురుగ్గానూ తెలివిగానూ సమాధానమిచ్చాడు. చిరంజీవి ఎంతో ముచ్చటపడి, ఇంత చిన్న వయసులో నీవు సముపార్జించిన జ్ఞానం అపారం, కానీ ఇంకా ఏదో అసంతృప్తి నిన్ను బాధిస్తున్నట్లే ఉంది, కారణమేమిటి అని అడిగాడు. నాకు దేవుణ్ణి చూడాలని ఉంది, నాకున్న కోరిక అదొక్కటే అన్నాడు రజనుడు. దేవుణ్ణి చూడాలంటే కఠోర నియమాలతో తపస్సు చేయాలి, శరీరం ఎన్నో శ్రమలకు గురవుతుంది అన్నాడు చిరంజీవి. దేవుడిది శాశ్వత రూపం. ఆయన రూపాన్ని ఒక్కసారి చూడ్డం కోసం అశాశ్వతమైన నా శరీరం ఎంత శ్రమనైనా ఓర్చుకోగలదు అన్నాడు రజనుడు. అప్పుడు చిరంజీవి వివసుడితో, మీ అబ్బాయి సామాన్యుడు కాదు, కారణజన్ముడు. ఐహిక బంధాలతో ఇతన్ని సంసార జీవితానికి పరిమితం చేయడం తగదు. నేనితడిని నా కూడా తీసుకువెళ్ళి దేవుణ్ణి చూపిస్తాను అన్నాడు. వివసుడు తెల్లబోయి, స్వామి, తమరు వీడి మనసులో మార్పు తీసుకొచ్చి నాకు సహాయం చేస్తారని ఆశపడ్డాను. మీరేమో వీణ్ణి పూర్తిగా నా నుంచి వేరు చేసి మీ కూడా తీసుకుని వెడతామంటున్నారు. ఇది మీకు న్యాయమా అని అడిగాడు. రజనుడు నీకు సహాయపడ్డం లేదని ఎవరన్నారు అంటూ వివసుడికి 5000 వరహాలు ఇచ్చి, ఈ డబ్బుతో నీ బాకీలు తీర్చుకో, ఈ రోజు నుంచి నీవు రుణ విముక్తుడివి అన్నాడు. అభిమానంతో ఎందరో తనకిచ్చిన కానుకలను అలా వాడుకున్నాడు చిరంజీవి. తర్వాత చిరంజీవి రజనుడితో కలిసి ఒక ఆశ్రమానికి వెళ్ళాడు. అక్కడ చిరంజీవికి శిష్యుడైన నకులుడనే పండితుడు ఒక గురుకులం నడుపుతున్నాడు. రజనుణ్ణి నకులుడికి అప్పగించాడు చిరంజీవి. ఇతనికి దేవుణ్ణి చూడాలనుంది, చూపించు అని చెప్పి వెళ్ళిపోయాడు. రజనుణ్ణి నకులుడు తన దగ్గరకు పిలిచి కొన్ని ప్రశ్నలు అడిగి అతడి పాండిత్యాన్ని పరీక్షించాడు. ఆ తర్వాత, నీకు నేను ఒక మంత్రం చెబుతాను. ఓ చెట్టు కింద కూర్చుని రోజూ ప్రాతకాలం నుంచి సంధ్యా సమయం వరకు మంత్రోచ్చారణ చేస్తూ ధ్యాన నిమగ్నుడవై తపస్సు చేయి. తపస్సు చేసే సమయంలో పచ్చి మంచినీళ్లు కూడా తాగకూడదు అని చెప్పాడు. రజనుడు సరేనని తపస్సు ప్రారంభించాడు. అతడి కార్యదీక్ష ఎటువంటిదంటే తొలి రోజునే అతడికి ఆకలి దప్పులు తెలియలేదు. అలా అతడు మాసం రోజులు చేశాడు. అతడి పట్టుదలకు నకులుడు ఆశ్చర్యపోయాడు. కొంతకాలం గడిచాక నకులుడు రజనుణ్ణి మెచ్చుకుని, నీ ఏకాగ్రత అద్భుతమైనది. ఇంత తక్కువ కాలంలో దేవుణ్ణి చూడగల తపోశక్తి పొందినవారు అరుదు. ఈరోజు కూడా నీ తపోదీక్ష యథాప్రకారం కొనసాగించు. రేపే నీకు భగవద్దర్శనం కలుగుతుంది అని చెప్పాడు నకులుడు. రజనుడు ఆ రోజు కూడా ఎప్పటిలాగా తపస్సు కొనసాగించాడు. తపస్సు ముగిసిన సమయానికి రజనుడి ఎదుట ఓ కుష్ఠరోగి కనిపించాడు. రజనుడు కళ్ళు తెరవగానే ఆ రోగి తన గురించి అతడికి చెప్పుకున్నాడు. 10 ఏళ్ల క్రితం అతడికి ఆ రోగం వచ్చింది. భాగ్యవంతుడు కావడం వల్ల ఆ జబ్బు నయం కావడానికి ఎందరో వైద్యులను సంప్రదించాడు. మందులకు ఎంతో డబ్బు ఖర్చు చేశాడు. ప్రయోజనం కనపడలేదు. క్రమంగా జబ్బు ముదిరిపోయింది. అయిన వాళ్ళందరూ అతన్ని చిన్నచూపు చూడ్డం ప్రారంభించి కొన్నాళ్లకు ఇంట్లోంచి గెంటేశారు. అతడు బయట తిరుగుతూ తిరుగుతూ ఆ రోజే నకులుడి ఆశ్రమం చేరుకున్నాడు. రజనుడు కనుక తన తపోబలాన్ని ధారపోస్తే అతడి వ్యాధి పూర్తిగా నయమైపోతుంది. రజనుడు అతడి కథ విన్నాక నకులుడి వద్దకు వెళ్ళి కుష్ఠరోగి పలికిన మాటలు చెప్పి, నిజంగానే నా వల్ల అతడి వ్యాధి నయమవుతుందా అని అడిగాడు. నీ తపోబలం అపారం, దానితో ఇతడి వ్యాధి నివారణ అవుతుంది. కానీ దైవదర్శనం కలగాలంటే నీవు మళ్ళీ తపస్సు మొదలు పెట్టాల్సి ఉంటుంది అన్నాడు నకులుడు. రజనుడు మరో ఆలోచన లేకుండా వెంటనే తన తపోబలాన్ని ఆ కుష్ఠరోగికి ధారపోశాడు. మరుక్షణం ఆ రోగి శరీరానికి ధగధగ మెరిసే పసిడి ఛాయ వచ్చింది. అతడు రజనుడి కాళ్ల మీద పడిపోయాడు. అతడి రోగం పూర్తిగా నయమైందని రజనుడికి కూడా ఎంతో సంతోషం కలిగింది. రజనుడు మళ్లీ తపస్సు ప్రారంభించాడు. అతడి తపస్సు ఫలించే సమయానికి ఈసారి ప్రతాపసేనుడనే రాజు రజనుడి ఎదుట కనిపించాడు. ఒక దుష్ట మాంత్రికుడు ఆయన్ను రాజ్యభ్రష్టుణ్ణి చేశాడు. సింహాసనం ఆక్రమించాడు. ఆ దుష్ట మాంత్రికుడి పాలనలో ప్రజలు అష్టకష్టాలు పడుతున్నారు. రజనుడు తన తపోబలం ధారపోసి మాంత్రికుణ్ణి నాశనం చేశాడు. ప్రతాపుడు తిరిగి రాజయ్యాడు. రజనుడు ఎంత వద్దన్నా వినకుండా ప్రతాపుడు అతడిని తన రాజ్యానికి పిలిచి ఘనంగా సన్మానించాడు. ఆ దేశ పౌరులు అతన్ని దేవుడిలా ఆరాధించారు. తర్వాత ప్రతాపుడు ఎంత వేడుకున్నా వినకుండా రజనుడు తిరిగి నకులుడి ఆశ్రమానికి వెళ్ళి మళ్ళీ తపస్సు ప్రారంభించాడు. ఈసారి తపస్సు ఫలించే సమయానికి జగత్సేనుడు అనే మహారాజు వచ్చాడు. అతడి రాజ్యంలో అనావృష్టి, 2 ఏళ్లుగా వానలు లేవు. ఈసారి కూడా రజనుడు తన తపోబలాన్ని ధారపోసి ఆ దేశంలో వానలు కురిపించాడు. ఆ దేశ పౌరులందరూ ఆనందోత్సాహాలతో అతడికి బ్రహ్మరథం పట్టారు. ఇది జరిగిన తర్వాత నకులుడు, నా ఆశ్రమంలో నీ తపస్సు నిర్విఘ్నంగా కొనసాగడం లేదు. ఇందుకు నాకెంతో విచారంగా ఉన్నది. నీకిప్పుడు తపోవిధానం తెలిసింది కాబట్టి ఎవరికీ తెలియని దూర ప్రాంతాలకు వెళ్ళి తపస్సు చేసుకో అన్నాడు. రజనుడు సాలోచనగా, నేనిక తపస్సు చేయను, తిరిగి నా తల్లిదండ్రుల వద్దకు వెళ్ళిపోతాను అన్నాడు. ఎందుకని? అప్పుడే తపస్సు మీద విరక్తి కలిగిందా అన్నాడు నకులుడు. నాకు తపస్సు మీద విరక్తి పుట్టలేదు, కానీ నా తపస్సు నన్నొక్కడినే శక్తివంతుణ్ణి చేస్తున్నది. నా ఏకాగ్రతను జ్ఞానంపై కేంద్రీకరిస్తే సృష్టి రహస్యాల్ని బాగా ఆకలింపు చేసుకోగలను. ఆ జ్ఞానం శిష్యులకు పంచిపెడితే వారు వ్యాధుల్ని నిర్మూలిస్తారు, దుష్టశక్తుల్ని నాశనం చేస్తారు, భూమిని సుభిక్షం చేస్తారు అన్నాడు రజనుడు. కావచ్చు, కానీ మరి దైవ దర్శనం సంగతేమిటి? దేవుడి దర్శనం చేసుకోవా అని అడిగాడు నకులుడు.
రజనుడు నవ్వి, స్వామి, తమకు తెలియకనా నన్ను అడుగుతున్నారు? చిరంజీవి నన్ను మీకెందుకు అప్పచెప్పారో నాకిప్పుడు అర్థమైంది. మన చుట్టూ ఉన్నవారి సంతోషంలోనే దేవుడున్నాడు. ఆ సంతోషం చూసిన నాకు ఎప్పుడో భగవద్ దర్శనమైంది. ఎదుటివారికి సంతోషం కలిగించడంలో నాకు దేవుణ్ణి చూసినంత సంతోషం కలుగుతున్నది. వృద్ధాప్యంలో నా సంరక్షణలో సుఖపడాలనుకుంటున్న నా తల్లిదండ్రుల్ని సంతోషపెట్టడం ఇప్పుడు నా విధి అని తన ఊరు వెళ్ళిపోయాడు. అటుపైన రజనుడు తన ఊళ్ళో తల్లిదండ్రులను సేవించుకుంటూ ప్రజలకు ఉపయోగపడే ఎన్నో సృష్టి రహస్యాలను శోధించి భేదించి ఎంతో జ్ఞాన సముపార్జన చేశాడు. ఆ జ్ఞానాన్ని తన శిష్యుల ద్వారా ప్రపంచవ్యాప్తం చేశాడు. వినయశీలుడు ఈ కథ ముగించగానే దేవుడు ఎదుటివారి సంతోషంలోనే ఉన్నాడనే మాట అక్షరాలా నిజం. ఆ విషయం తెలుసుకోవడానికి తపస్సు చేయాల్సిన అవసరం లేదు. మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మానవత్వంతో పరిశీలిస్తే చాలు. అప్పుడు తెలుస్తుంది ఎదుటివారి సంతోషంలో దేవుడున్నట్లే ఎదుటివారి దుఃఖంలో రాక్షసుడు ఉంటాడని. ఇంతకాలం నేను రాక్షసుడి దర్శనం చేసుకుంటూ ఆనందం పొందుతున్నానన్నమాట. ఇకనైనా నేను భగవద్ దర్శనం చేసుకునేలా నన్ను నేను మార్చుకోవాలి అనుకున్నది మహారాణి. మహారాణి ఆలోచనలు ఎలా ఉన్నప్పటికీ ఆమెకి కథ బాగా నచ్చింది. ఆమె కథని మెచ్చుకోగానే వినయశీలుణ్ణి ఆవహించిన నూరుకట్ల పిశాచానికి మరో కట్టు విడిపోయింది. మర్నాడు వినోద ప్రదర్శనకు ముందు యథాప్రకారం కథ వినడానికి మళ్ళీ వచ్చింది మహారాణి. వినయశీలుణ్ణి ఆవహించిన పిశాచం మరో కథ చెప్పడం ప్రారంభించింది.